నేనా కొంచెం నీరసంగా ఉంది, అది ఉంది. పిల్లలు ఇంటి దగ్గర ఒకటి ఉన్నారు, ఇంకా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవడం ఇలా ఉంది. వాళ్ళు కదా ఒకటి కరెంట్లో ఉండట్లే షాప్లో.
ఆ, అవును. ఇది ఒక ఒక్క ఒక బ్లౌజ్ ఒకటి ఉంటుంది అక్క.
ఇది ఎవరిది? అమ్మగారిదా? ఇది అది బ్లౌజ్ దీనిది కదా,
ఆ, కాదు కాదు కాదు, ఇది ఇది వేరే పాలిథిన్ కవర్లో ఉంటుంది అక్క. ఇదిగోండి.
దీనిది.
యాస్టీస్.
సరే, మీరు దాన్ని పెట్టేద్దాం.
అది మమ్మీది పెళ్లి చీర, బ్లౌజ్ కావాలి మరి దానికి మీరు మరి ఈ స- ఈ టైప్ ఉంటుంది కదా ఇప్పుడు, ఆ టైప్ వస్తుంది కదా, అది తీపించి అలా దొరికిద్ది కదా, ఈ బుట్ట వేయించి.
కావాలి విడిగా ప్లెయిన్ క్లాత్ తీసుకొని నేను దొరుకుతాయి విడిగా దొరుకుతాయి. ఇట్లా ఇట్లా ప్లెయిన్ దొరుకుతుంది. వర్కా జరీ వర్క్ వేయించి
ఆ, ఆ. సిం దీనికి ఇంకా సింపుల్, దాని మీద సింపుల్.
ఇంకా తక్కువ ఇంకా ఈ వెడల్పు వచ్చేలాగా.
అవును, ఈ ఓన్లీ ఈ పిందులు వేయించినా పర్లేదు.
సరే, ఇంత సన్నగా వేయించేలా మా కంప్యూటర్ వర్క్ చేయండి.
ఆ, చాలు. అది కూడా మమ్మీదే, ఇది మమ్మీ.
కవర్లో పెట్టేసుకుంటే కలిసి.
ఇందులో పౌటంచి బ్లౌజ్ లాగా అనిపిస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ లేదు, అది పౌటంచి కింద వదిలేయండి, పెద్దది ఇచ్చేసారు.
కట్ చేయలేదుగా మీరు ఏమి? ఓకే.
ఇది బ్లౌజ్ డ్యామేజ్ చీర.
ఓకే.
ఇది బ్లౌజ్ ఎనభై పాయింట్లు తీసి మీరు చేతులపై అంచేసి కుట్టారు కదా బార్డర్, దాని కింద దీనికి ఈ కలర్ పువ్వులు వేయించి సింపుల్ బాగా. ఇది కూడా
ఇది వర్క్ ఎందుకు?
వద్దా? కాల్ చెప్పండి.
అది క్వాలిటీ కదా, చీరికేద్దాం.
సరే, మీ ఇష్టం. అది పౌటంచి కింద వదిలేసి ఆ,
నార్మల్గా కుట్టేస్తాను, చిన్న అంచు పెట్టేసి చిన్న అంచు వదులుతా.
చేతులుగా చిన్న
అదే పెట్టాలి, ఇంకా బ్లౌజ్ సరిపోదు. ఎక్కువ సార్ వచ్చింది కదా, ఇంత మొక్క తీసేస్తే ఇంక ఇందులో బ్లౌజ్ చూస్తానులే నేను కట్ చేసేటప్పుడు.
కావాలంటే ఇది ఎదరికన్నా పార్ట్ ఏదన్నా కుట్టేయండి, కానీ అది కానీ అది చేతులకు అంటాయి మళ్ళీ మళ్ళీ.
ఈ సైడ్కి వచ్చేసేలాగా అలాగే చిన్నంత చేతులు పెట్టాలి.
ఉమ్. చూసాను మమ్మీది యూట్యూబ్ చేశారు కదా, ఆహా జాకెట్ చూసి నేను ఒక ఫైవ్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేయించాను.
చూసారా? అబ్బో, thank you thank you. ఇది కూడా అమ్మదే కాబట్టి అమ్మ చీరలు కావాలి.
ఆ, నేను ఈవినింగ్ మమ్మీ సారీ పట్టు చీర పంపిస్తా, తీసుకొస్తాను.
ఈ రెండు
ఇది ఒక కింద కింద సారీ.
అదే దీనిది
దానికి
సేమ్ అంతా ఇంతేనంటే ఏమైనా చెప్పారా?
అంతే, ఇంకేం చెప్పలేదు ఇక యాస్టీజ్ అదే. ఇది మాత్రం కొంచెం గోడ జారుతుంది అని చెప్పింది అత్తయ్య.
ఇది దీనిదా? ఈ బ్లౌజ్ ఈ శారీదా?
నేను కుట్టినయే, నేను టైలరింగ్ చేస్తా.
అవునా? ఆహా
మానేశాను, ఎడ్యుకేషన్ కుదరట్లేదు, వాలంటీర్ వర్క్ కుదరట్లేదు అని ఎంబీఏ చదువుకుంటూ మణప్పురం ఫైనాన్స్లో జాబ్ చేస్తాను.
ఆహా ఓకే ఓకే. అవునా?
కుదరక మమ్మీ నేర్పింది, అలాగలా మానేసాను.
ఆహా.
ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది అది మిషన్ ఎక్కి.
అమ్మ కూడా కుడతారా?
అమ్మ కూడా వద్దు
ఆహా, ఇంకా ఆవిడ పెద్దవాడైపోయి మానేశారు.
ఇక లేదు, మానేసింది అనమాట.
ఇంక నువ్వు వచ్చావు కదా, అన్ని క్లోజ్ చేసావు.
అవును. ఇది
ఇప్పుడు ఇది ఎవరు దేనికి? దీనికా?
దీనికి, అవును
దీనికి, ఇది దీనికి. ఓకేనా? కట్టేసుకుంటాను మళ్ళీ కలిసిపోదు. మెడలు జారుతున్నాయా రెండింటికినా?
దీనికి ఇది కూడా అలాగే కొంచెం తగ్గించండి.
నేను దగ్గర పెట్టుకోవచ్చు. దీనికి లైనింగ్ ఇచ్చారా?
అవి కూడా రాసిచ్చాక ఎన్ని లైనింగ్లు ఎన్ని ఫాల్స్లు ఎన్ని శారీస్ అక్క మొత్తం
రెండు, ఇదొకటి, ఇది అందులో పెట్టేస్తా. ఒకటి వచ్చింది.
లైనింగ్ కూడా ఇచ్చేసాను దీనికి.
ఇది మూడు చీరలు, అమ్మాయి ఒక రెండు, అంతేగా మొత్తం ఐదు చీరలు.
ఐదు చీరలు. మరి
బిల్లేనా? అన్ని వర్క్లేనా? ఇవి ఇవి వర్క్లా కాదుగా,
లేదు మొత్తం ప్లెయినే, యాస్టీజ్ ఎలాగున్నాయి అలా కుట్టేయండి అంతే.
వర్క్లేం చేయించొద్దు.
అసలు వద్దు వద్దన్నారు వాళ్ళు. నేను ఇప్పుడు జీవి మాల్కి వెళ్ళి మమ్మీ సారీ తీసుకొస్తాను, తీసుకొచ్చి ఆఫ్టర్నూన్ ఇస్తాను. నాకు ట్వంటీ వన్ మ్యారేజ్, మరి
సరిపోదు.
నాకు మీరు ఎప్పుడు ఇస్తారు చెప్తే నాకు.
పెన్ను తీసుకురాము చాలా
అక్క ఇదిగో. ఏం కాదులే, ఏం కాదు.
మొత్తం ఐదు చీరలు కదా, అంటే ఈ విడిగా మూడు వేస్తాను, అమ్మాయి విడిగా వేస్తాను. ఈ వీటికి ఏం చేయించేది లేదు కాబట్టి రెండు ఆటికి లైనింగ్ వచ్చింది.
లేదు
ఇందులో ఒకదానికి, ఇందులో ఒకదానికి లైనింగ్ ఇచ్చారు.
అవునా?
ఒకదానికి లైనింగ్ వేయాలి. ఒక లైనింగ్ యాభై రూపాయలు. ఈ మూడు చీరలు ఫాల్స్ జిగ్జాగ్ వచ్చేసి ఒక్కొక్కటి అరవై మూడు ఆరులు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సేమ్ ఇంకా యాస్టీ ఆల్ బ్లౌజ్లో ఏం మార్చొద్దు. మొత్తం ఇరవై రూపాయలు తక్కువ వెయ్యి రూపాయలు అయినాయి. తొమ్మిది వందల ఎనభై ఏళ్ళ వరకు ఈ మూడు బ్లౌజులు ఇప్పుడు అమ్మ వేస్తాను.
ఆ, అత్తయ్య వాళ్ళ వరకు.
బ్లౌజ్ పీస్ తేవాలి కదా, రెండింటికి వర్క్ చేయాలి.
అవును, అంటే ఒకటి మా అందులో వర్క్ వద్దన్నారు కదా మీరు.
అయితే నేను ఈ బిల్లు ఓకే ఓకే, ఇది వద్దు, ఇది వరకే వర్క్.
ఓకే, వద్దు దానికి. ఇప్పుడు వచ్చేదానికి కూడా రాసేసుకోండి, నేను తీసుకొస్తాను కదా.
అయితే దీనికి వచ్చి సరే. అయితే అమ్మాయి మూడు నేను తర్వాత వేస్తాను.
ఆ, సరే.
వర్క్ది ఇప్పుడు అది తెచ్చేదానికి వర్క్ ఉంటుందో లేదో చూసుకుని ఇవన్నీ వేస్తాను. వీళ్ళు మాత్రం వెయ్యి రూపాయలు అవుతుంది, ఇరవై తక్కువ.
ఆ, ఓకే.
ఓకేనా? ఇవి వచ్చేసి ఆ మూడు బ్లౌజులు నేను ఒకసారి వేస్తాను.
అంటే అత్తయ్య వాళ్ళ అమౌంట్ నాకు ఇచ్చేస్తానన్నారు. యాస్టీజ్ ఎంత అయిందో మీరు తర్వాత బిల్ ఇద్దరు కానీ ఫాల్కి ఇంత, లైనింగ్కి జిగ్జాగ్ ఇంత అని చెప్పి అది కానీ ఈ థౌజండ్ రూపీస్ నేను ఇప్పుడు ఇచ్చేస్తాను.
సరే, ఓకే, అలాగే. త్రీ థౌజండ్ అంటే ఒక్కొక్క బ్లౌజు టూ టూ ఫిఫ్టీ నాన్న.
కుట్టినందుకు ఏ మోడలు లేకుండా.
టూ ఫిఫ్టీ బ్లౌజు, ఫాల్ జిగ్జా చేసినందుకు అరవై రూపాయలు.
ఉమ్,
ఒక బ్లౌజ్కి మాత్రం లైనింగ్ వేసాను.
ఓకే.
ఫోన్పే చేసేస్తారా?
లేదు, క్యాష్ తీసుకో.
సరే.
అది తమ్ముడిని బ్యాగ్లో నుంచి థౌజండ్ రూపీస్ తీసుకుని రమ్మని చెప్పు ఇక్కడికి.
అమ్మా. మా.